Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని అంజనీ నగర్కు చెందిన హర్షవర్ధన్ అనే 10వ తరగతి విద్యార్థి 10వ తరగతి ఫలితాల్లో 9.8 GPA ప్రభుత్వ గురుకుల పాఠశాలలో చదివి సాధించాడు. ఈ నేపథ్యంలో local18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది.
నా పేరు హర్షవర్ధన్. నేను ఇక్కడ గురుకుల హాస్టల్లో చదువుకున్నాను, అయ్యప్ప గుడి. ఇంకా నాకు 9.8 GPA వచ్చింది.
అంటే నువ్వు ముందుగా ఎక్స్పెక్ట్ చేసినావా ఈ రిజల్ట్? నీకు అనుకున్న దానికి ఇంటికి ఎక్కువ వచ్చిందా, తక్కువ వచ్చిందా?
నా ఎఫర్ట్ నేను పెట్టాను, నా ఎఫర్ట్ తగ్గట్టు ఇక్కడ 9.8 అనేది వచ్చింది.
నీకు అంటే ఫర్దర్గా నీ గోల్ ఏంటి, ఏమైదావు?
ఫర్దర్ నా గోల్ అనేది ఆస్ట్రాలజిస్ట్. నేను ఎంపీసీ తీసుకొని నెక్స్ట్ ఇంజనీరింగ్ ఆస్ట్రానమీ తీసుకున్నాను అనుకుంటున్నాను.
అంటే ఎట్లా ఉండే నువ్వు ప్రిపరేషన్ ఎట్లా ఉండే? మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కొన్ని కొన్ని సెషన్స్ ఉంటాయి సబ్జెక్ట్స్ సంబంధించిన వీటి మీద.
మాకు కొన్ని స్టడీ అవర్స్ ఉంటాయి. మా గురుకుల తరఫున కొన్ని study hours, morning study hours, after morning నుంచి ప్రేయర్ దాకా ఒక స్టడీ అవర్, ప్రేయర్ తర్వాత ఒక స్టడీ అవర్, ఆఫ్టర్ that మళ్ళీ టిఫిన్ నుంచి లంచ్ దాకా ఒక స్టడీ అవర్, దాని తర్వాత కొంచెం ఫ్రీ టైం, ఫ్రీ టైం తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఒక స్టడీ అవర్, నైట్ ఒక స్టడీ అవర్, నైట్ 10 దాకా ఉంటుంది స్టడీ అవర్. దాని తర్వాత టీ ఉంటుంది. టీ అలవాటు చేసినాక ఇక స్లీప్.
ఇప్పుడు 9.8 GPA వచ్చిన నేపథ్యంలో నీకు ఏవి ఎక్కువ ఉపయోగపడ్డాయి? అంటే ఏ సబ్జెక్ట్ ఎక్కువ రీచ్ అవ్వడానికి ఉపయోగపడ్డది, ఎందులో కొంచెం తగ్గింది 10/10 రావడానికి ముందు?
మ్యాథ్స్, తెలుగు, ఫిజిక్స్, సోషల్ ఇవి చాలా ఉపయోగపడ్డాయి. కానీ ఒక హిందీ కొంచెం బై మిస్టేక్లో 8 వచ్చింది, దానిలో 9 వచ్చింది, వల్ల 9.8 వచ్చింది.
అంటే నీకు గైడ్ టీచర్స్ ఎట్లా ఉండే, ఎట్లా ప్రిపరేషన్ డైలీ ఎట్లా ఉండే?
రియల్లీ మా టీచర్స్ అందరూ సపోర్ట్ చేశారు చాలా. ఆ సపోర్ట్ చేసడం వల్లనే మా ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్న 9.8కి రీచ్ అవ్వడానికి వాళ్ళే హెల్ప్ చేశారు చాలా.
అంటే నువ్వు ఎక్స్పెక్ట్ చేసినావు 9.8, లేకపోతే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తే 9.8 వచ్చింది, ఎట్లా?
నేను అంతగానో ఎక్స్పెక్ట్ చేయలే. రియల్లీ నా హార్డ్ వర్క్ అయితే పెట్టాను. సో ఆ హార్డ్ వర్క్ దాన్ని బట్టి ఇప్పుడు ఈ రిజల్ట్ అనేది వచ్చింది.
అంటే రెగ్యులర్గా ప్రిపరేషన్తో పాటు కంటిన్యూ ఎగ్జామ్ దాకా కంటిన్యూ అయ్యారా, లేకపోతే ఎగ్జామ్ అప్పుడు ఎక్కువ ఎక్కువ ఎఫర్ట్ పెట్టారు?
రెగ్యులర్గా నేను అప్పుడప్పుడు ప్రిపేర్ అయ్యాను. ఆ ప్రిపేర్ అయిన బట్టి నేను సిలబస్ డిసైడ్ అయ్యాను, ఇది ఇంత ఇది ఇలా అని. అలా నేను లాస్ట్ ఎగ్జామ్లో అంతా రివిజన్ చేసుకున్నాను.
అంటే మీకు ఎట్లా ఉపయోగపడ్డాయి అంటే టీచర్స్ సలహాలు, గైడెన్స్ అనేది ఏమంటే ఏం చెప్తారు?
టీచర్స్ అందరూ ఆల్రెడీ ముందే చెప్పారు, ఇవి మెయిన్ క్వశ్చన్స్, ఇట్లా ఈ ఈ రకంగా చదివితే నువ్వు టాప్ వస్తావు, అది ఇది అని. అలా చెప్పడం వల్ల నేను అలా ప్రాక్టీస్ చేశాను. అలా నేను ఇప్పుడు ఈ 9.8లో ఉన్నాను.
నీకు ఇష్టమైన సబ్జెక్టు?
మ్యాథ్స్ ఇష్టం సబ్జెక్ట్.
మీ తల్లిదండ్రుల సపోర్టు, కుటుంబ సపోర్ట్ ఎలా ఉంటుంది?
యా, ఫ్యామిలీ సపోర్ట్ ఉండడం వల్లనే ఇక్కడ ఉన్నాను. 9.8 ఫ్యామిలీ చాలా హెల్ప్ చేశారు. ఈ పొజిషన్లో ఈ రీచ్ కావడానికి కూడా ఫ్యామిలీ చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు
మీరు 9.8 గెయిన్ చేస్తారు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు? కుటుంబ సభ్యుల నుంచి ఎట్లా గ్రేడ్స్
ఇప్పుడు చాలా హ్యాపీ ఉంది. ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. 9.8 అంటే ఇది not an easy. అది రావడం కూడా చాలా కష్టం. చాలా చాలా హార్డ్ వర్క్ ఉంటుంది దానికి 9.8 రావడానికి కూడా. ఇప్పుడు ఇంత కష్టపడితే 9.8 వచ్చింది. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఫ్యామిలీ హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ ఇంట్లోనే ఉండి చదువుకుంటున్నాను. ఇక్కడ మా అమ్మమ్మ, మా తాత, మా మామ చాలా హెల్ప్ చేశారు. చిన్నప్పటి నుంచి నేను మొత్తం ఈ లొకాలిటీనే చదివాను. ఈ వేములవాడ లొకాలిటీని చిన్నప్పటి నుంచి చదివాను. ముందు హంషన్ స్కూల్లో చదివాను. ఇప్పుడు ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇక్కడ మా ఫ్యామిలీ హెల్ప్తోని, ఇక్కడ మా మామయ్య హెల్ప్తోని ఈ పొజిషన్కి 9.8 రీచ్ అయ్యడానికి చాలా హెల్ప్ చేశారు మా ఫ్యామిలీ. వాళ్ళ వల్లనే ఇప్పుడు నేను 9.8 ఉన్నాను. So I gratefully thanks to them. Yeah, really నేను ఇప్పుడు ఈ 9.8తో నేను ఆగను. ముందు ముందు ఇంకా ఇంటర్లో అయినా బీటెక్లో అయినా మంచిగా మంచి స్కోర్ తెచ్చుకొని వీళ్ళ నమ్మకాన్ని, వీళ్ళు నా మీద పెట్టుకున్న హోప్స్ని ఖచ్చితంగా నిలబెడతాను. వీళ్ళు నన్ను నమ్మారు, నమ్మి ఇక్కడ దాకా తెచ్చారు. నేను దాన్ని ఖచ్చితంగా నిలబెడతాను. నేను ఖచ్చితంగా నా గోల్ని రీచ్ అయ్యి వీళ్ళకు మంచిగా సపోర్ట్ ఇస్తాను. వీళ్ళకు గిఫ్ట్ లాగా ఉంటాను.
10వ తరగతిలో పాస్ అయ్యిండు. మాకు సంతోషం. వాళ్ళు చిన్నప్పటి కాంచెల్లి మా దగ్గరనే ఉన్నాడు. 10 ఏళ్ళు ఉన్నాడు. వాళ్ళ బాపు 10 ఏళ్ళు మస్కట్ పోయిండు, ఒక పైసా పంపలేదు. ఇక అప్పటి చిన్నప్పటి కాంచెల్లి మొత్తం మేమే వాళ్ళని పెంచుతున్నాం.
ఉందా? ఎట్లా అనిపిస్తుంది? పాస్ అయ్యింది కదా, మంచి మార్కులతో పాస్ అయ్యింది, పాస్ అవుడు కాదు.
మార్కులతోనే పాస్ అయ్యారు. మాకు అంతే సంతోషం.
మనవడు ఇక్కడనే చదువుకున్నాడు, మాతోనే ఉన్నాడు చిన్నప్పటి నుండి. సంతోషంగా మంచిగా చదువుకున్నాడు, సంతోషంగా ఉన్నాను నేను.
ఈరోజు విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణానికి చెందిన హర్షవర్ధన్ అనే యువకుడు ఆత్మవిశ్వాసంతో ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని తన అమ్మ నాన్నతో పాటు తన అమ్మమ్మ, తాతయ్య, మామయ్యల సపోర్ట్తోని ప్రభుత్వ గురుకుల పాఠశాలలో మంచి విద్యను అభ్యసిస్తూ అనునిత్యం రివిజన్స్తో పాటు స్టడీకి సంబంధించిన మెటీరియల్స్ ప్రిపేర్ అవుతూ అనునిత్యం తను అనుకున్న విధంగానే 9.8 GPA సాధించానని, తర్వాత బీటెక్ పూర్తి చేసి ఆస్ట్రాలజీ అవుదామని తన గోల్ అని, దాన్ని కూడా పూర్తి చేసుకుని తన అమ్మమ్మ తాతయ్యలకు గిఫ్ట్గా అందిస్తానని యువకుడు మనకు చెప్తున్న పరిస్థితి. News18 Rajanna Sircilla జిల్లా.